Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు ప్రభుత్వం ఎటు తేల్చకపోవడంతో, అంటే cmrevanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆయన ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పెన్షన్ల స్థానంలో కొత్త చేయూత పెన్షన్లను తీసుకొస్తాం. ఇప్పుడు ఇస్తున్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, నేతన్నలకు, బీడీ కార్మికులకు 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలను తీసుకొస్తాం. ఇక నాలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి ఆ 4000 రూపాయల స్థానంలో 6000 రూపాయలు తీసుకొస్తామని కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక హామీని ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి 10 నెలలైనా కూడా అమలు చేయకపోవడంతో లబ్ధిదారులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొన్నటికి మొన్న మన మందకృష్ణ మాదిగ గారు కూడా ఆయన ప్రభుత్వం పైన అయితే తీవ్ర విమర్శలు చేసి ఈ పింఛన్ల పెంపు ఖచ్చితంగా చేపట్టాలని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 26వ తారీఖున, అంటే ఈ నెల 26వ తారీఖున కీలక ప్రకటన రానున్నట్లు కూడా ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మొత్తానికి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి ఏం జరగబోతోంది, ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అయితే ఎన్నో పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఇప్పటికే చూసుకుంటే మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, 0 కరెంటు బిల్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా 3 పథకాలను ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు అయితే పొందిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక cmrevanth Reddy గారు కూడా ఈ విషయంలో అయితే చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. రైతులకు రైతు రుణమాఫీని కూడా అమలు చేశారు ఆయన. ఈ విధంగా ఎన్నో పథకాలను అమలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోకుండా ఉండొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. సీఎం గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం కనుక వస్తే 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలను అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ 6 గ్యారెంటీలను అమలు చేయలేదు. కానీ మనకు ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతూ ఉంటే కూడా ఇప్పటికే మనకు ఈ పెన్షన్ల విషయాన్ని అయితే తేల్చలేదన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రైతు రుణమాఫీ ఇచ్చారు. ఈ రైతు రుణమాఫీ పెండింగ్ ఇంకా ఉంది. అలాగే మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, 0 కరెంటు బిల్లు ఇచ్చారు, ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు. దాదాపు మనకు 3 లేదా 4 వాటిని మాత్రమే అమలు చేయడం జరిగింది. ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలు చాలా ఉన్నాయి, వాటిపైన కూడా కసరత్తు చేస్తున్నారు. కానీ ఇక్కడ అతి పెద్ద విషయం ఏంటంటే మనకు పింఛన్లు అనమాట. ఇక నాలాంటి వారు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఎందుకంటే మేము పెన్షన్ పైనే ఆధారపడి ఉంటున్నాం కాబట్టి, ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ పైన. కాబట్టి ప్రభుత్వం అయితే సీఎం గారు ఏం చెప్పినా అంటే ఇప్పటికే చెప్పినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తూ వెళ్తూ ఉన్నారు. కానీ పింఛన్ల పెంపు విషయంలో మాత్రం ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో అలాంటి దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రాలో మాత్రం అధికారానికి చేపట్టినటువంటి 10 రోజుల్లోనే అక్కడ పెన్షన్లు అయితే భారీగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ విధంగా పెన్షన్లను పెంపు చేయడం జరిగింది. ప్రతి నెల కూడా 1వ తారీఖున ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. మరి మన తెలంగాణలో ఏమైంది? మన తెలంగాణలో ఎందుకు ఆ విధంగా పంపిణీ చేయలేకపోతున్నాము? ఈ నెల పెన్షన్ వచ్చే నెలలో ఇస్తారు, వచ్చే నెల పెన్షన్ మళ్ళీ వచ్చే నెలలో ఇస్తున్నారు. అలా ఎందుకు? 1వ తారీఖునే పింఛన్ల పంపిణీ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం కూడా. ఎందుకంటే ప్రతి నెల కూడా 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది ఇంటి వద్దనే పంపిణీ చేస్తే బాగుంటుంది. అధికారుల ద్వారా ఇంటి వద్దనే పింఛన్ల పంపిణీని మొదలు పెట్టాలి అని ఇలా అనేక డిమాండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఇప్పటికే మన వికలాంగుల పోరాట సమితి కానీ, లేకపోతే మన మందకృష్ణ మాదిగ గారు కానీ వీళ్ళంతా కూడా డిమాండ్ చేయడం జరిగింది ప్రభుత్వాన్ని. ఇక మరొకసారి ప్రభుత్వాన్ని అడగడానికి, తాడోపేడో తేల్చుకోవడానికి ఈ పింఛన్లు పెంచుతారా లేదా, ఇంతకీ పింఛన్లు ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఈ నెల 26వ తారీఖున ధర్నా చేయాలని, అంటే ఒక మీటింగ్ అనేది పెట్టాలని హైదరాబాద్లో అందరూ కూడా అక్కడికి రావాలని కూడా మన ఛానల్ తరపున కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకందరికీ కూడా హామీ ఇచ్చారు సీఎం గారు. ఆ హామీని ఆయన నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి నిలబెట్టుకోవాలని అందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ సమావేశం అవుతున్నట్టు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా ఈ లోపే సీఎం గారు ప్రకటించే అవకాశం ఉంది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎన్నో హామీలను అమలు చేస్తున్నారు. ఇక ఇప్పుడైతే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఇవి ఉన్నాయి కాబట్టి మనకు ఈ పింఛన్ల పెంపు విషయంలో ఆయన వెనక్కి ఉన్నారనమాట. ఇక ఇప్పుడు ఆయన దృష్టికి వెళ్ళింది కాబట్టి ఈ విషయం అనేది తప్పకుండా ఈ పింఛన్లను మన 26వ తారీఖున సమావేశం లోపే ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి నెల కూడా 22 లేదా 23 నుంచి కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఆలోపే cmrevanth Reddy గారు ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపు విషయమై అయినా ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ఈలోపే పింఛన్ల పెంపుకు సంబంధించిన ప్రకటన చేసే అవకాశం ఉంది. cmrevanth Reddy గారు అయితే ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని తప్పకుండా మాలాంటి వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, డయాలసిస్ పేషెంట్లకు కానీ, నేతన్నలకు కానీ, బీడీ కార్మికులకు కానీ, వృద్ధాప్య అంటే వృద్ధులకు కానీ ఇచ్చినటువంటి హామీని అమలు చేసి వారందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకోబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 26న హైదరాబాద్లో ధర్నా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఆలోపే ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఇంతకీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇక వికలాంగుల పోరాట సమితి కానీ, మందకృష్ణ మాదిగ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయబోతున్నారనే విషయం అయితే మనకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు విషయమై కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏం జరుగుతుందో అందరం కూడా చూడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మనకు పింఛన్ల పెంపు విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. పింఛన్లన్నీ కూడా పంపిణీ చేయాలని అడుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రకటన అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక మొత్తానికి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.